చూడండి, నిన్నటి చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చూడండి, మొత్తం కూడా గుంతలన్నీ పూడ్చినారు. అదేవిధంగా ఒకసారి దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నిన్న గుంతలు గుంతలుగా ఉన్న మందమర్రి మార్కెట్లో ఉన్న మెయిన్ సెంటర్లో ఉన్న రోడ్డు ఇప్పుడు చూడండి ఏ విధంగా అయిందో. నిన్న మన రోడ్డు గుంతలు గుంతలు ఉండే కదా, ఇప్పుడు మంచిగా అయింది. మరి మంచిగా అయింది కూడా చూపెట్టాలి కదా. నిన్న పెట్టిన వీడియో kasipeta swamy YouTube ఛానల్లో దీనికి స్పందించి రోడ్డు గుంతలు లేకుండా చేసినందుకు మందమర్రి మున్సిపాలిటీ కమిషనర్ గారికి, అదేవిధంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి ధన్యవాదాలు. మందమర్రి పట్టణ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చూడండి, నిన్నటి చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చూడండి, మొత్తం కూడా గుంతలన్నీ పూడ్చినారు. అదేవిధంగా ఒకసారి దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి మందమర్రి పట్టణ ప్రజల విన్నపం. దీనికి శాశ్వత పరిష్కారం అంటే ఒక సిమెంట్ రోడ్డు కానీ, మంచి గట్టిగా ఉండే డాంబర్ రోడ్డు కానీ వెయ్యాలని మేము కోరుకుంటున్నాం. చూస్తున్నారు కదా, రోడ్డు మంచిగా అయింది. బళ్ళు కూడా మంచిగా ఎలాంటి ఒడిదుడుకు లేకుండా వెళ్ళిపోతున్నాయి. మీకు అక్కడి నుంచి ఇక్కడ దాకా నిన్న వీడియోలు చూపెట్టినా, ఇప్పుడు కూడా అక్కడి నుంచి ఇక్కడ దాకా చూపెడుతున్నా.
చూశారు కదా, మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నిన్న ఈ గుంతలు గుంతలు ఉన్న రోడ్డు పబ్లిక్ ఏ విధంగా అవస్థ పడుతున్నారో నిన్న నేను వీడియో తీసి స్వయంగా మీ అందరికీ చూపెట్టిన. అన్న నమస్తే. మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మందమర్రి ప్రజలు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా మన ఎమ్మెల్యే వివేక్ సార్ గారు ముందు ఉండాలి. ప్రజల అవసరానికి తగ్గ పనులు పెండింగ్లో ఉండకుండా ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని యూట్యూబ్ తరఫున నేను కోరుకుంటున్నా. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. గుంతలు గుంతలుగా ఉన్న రోడ్డు మార్కెట్ మెయిన్ సెంటర్లో నిన్న తీసిన వీడియోకు స్పందించిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి మందమర్రి పట్టణ ప్రజల తరఫున నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thanks sir, మీకు వెంటనే స్పందించి రోడ్డును మరమ్మతులు చేసినందుకు అందరి తరఫున, మందమర్రి పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు. చూడండి ఇప్పుడు ఏ విధంగా ఎంత మంచిగా వెళ్ళిపోతున్నాయో రోడ్డు బాగా అయింది.